Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. గురుగ్రహం వృషభ రాశిని వదిలి మేషరాశిలో స్థితి పొందటం వల్ల ఏ రాశి వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు, అసలు గురుగ్రహం యొక్క స్వభావం ఏంటి, ప్రభావం ఏంటి, ఎందుకు ఇంత ప్రాముఖ్యత, ఎంతకాలం ఒక రాశిలో ఉంటారు, అదేవిధంగా ఈయన ఇచ్చేటువంటి ఫలితాలు ఎందుకు ఎక్సలెంట్గా ఉంటాయి, గురు మౌఢ్యమి అని ఎందుకు అంటారు, ఇవన్నీ కూడా చూద్దామండి. గురుగ్రహం సహజ శుభగ్రహం, నైసర్గిక శుభగ్రహం. ఈ యొక్క గురుగ్రహము కనుక మౌఢ్యమి చెందితే, అంటే రవిగ్రహం దగ్గరగా ఏ గ్రహమైనా వచ్చినప్పుడు ఆ గ్రహము తన శక్తిని కోల్పోతుందండి. అలాగే రవిగ్రహం కనుక గురుగ్రహానికి బాగా దగ్గరగా వచ్చినప్పుడు మౌఢ్యం చెందుతూ ఉంటుంది. సో గురుమౌఢ్యం వచ్చినప్పుడు శుభ కార్యక్రమాలు కూడా జరగవు, ఉండవు కూడా. సో అంతటి ప్రాముఖ్యత ఉంది ఈ యొక్క గురుడికి. మరి గురుగ్రహం దేవతల గురువు అంటారండి. జ్ఞానానికి, విద్యకు, ధర్మానికి కారకుడు ఈ యొక్క గురుగ్రహం. ఈయన ఏంటంటే సంపదనిస్తాడు, పిల్లలకు కారకుడు కూడా గురుడే. రవితో పాటుగా గురుగ్రహం కూడా కారకత్వం వహిస్తూ ఉంటారు. సద్గుణాలు కలిగి ఉండటము, అదేవిధంగా నైతికత కలిగి ఉండటము, సద్బుద్ధి కలిగి ఉండటం అనేది గురుగ్రహం యొక్క ముఖ్య లక్షణం అని చెప్పవచ్చు. ఇది ఒక సాత్విక గ్రహము. మరి గురుగ్రహానికి సంబంధించిన దిక్కు చూస్తే తూర్పు దిక్కు అండి, ఈస్ట్ డైరెక్షన్. అదేవిధంగా నార్త్ ఈస్ట్కు గురుకేతువులు. రంగు చూస్తే పసుపు రంగు, గోల్డెన్ ఎల్లో కలర్ ఇండికేట్ చేస్తుంది. అసలు ఈ గురుగ్రహము సహజ బచక్రంలో ఏ స్థానంలో స్వస్థానము, దేంట్లో మూల త్రికోణము, దేంట్లో ఉచ్చ, దేంట్లో బలహీనం పొందుతుంది చూస్తే గురుగ్రహానికి స్వస్థానము మీనం అవుతుంది, మూల త్రికోణం అనేది ధనుస్సు రాశి అవుతుందండి. అంటే స్వస్థానం కంటే బలమైన రాశి మూల త్రికోణ రాశి, అది ధనస్సు. ఉచ్చక్షేత్రం ఎగ్జాల్టెడ్ ప్లేస్, బలమైన స్థానం ఏంటంటే కర్కాటకంలో గురుగ్రహము ఎగ్జాల్ట్ అవుతారండి. మరి బలహీనము లేదా డెబిలిటెడ్ పొందే ప్లేస్ ఏంటంటే మకరంలో బలహీన పొందుతారు ఈ యొక్క గురుగ్రహం. మరి ఎంతకాలం ఉంటుంది ఒక రాశిలో అంటే రమారమి దాదాపుగా ఒక సంవత్సరం పాటుగా గురుగ్రహము ఒక రాశిలో ఉంటారు. ఎంత శుభగ్రహం అంటే ఒక రాశిని వదిలి ఇంకో రాశికి వెళ్ళినప్పుడు అప్పుడే ఆ నదికి సంబంధించిన పుష్కరాలు కూడా ఆరంభమవుతూ ఉంటాయండి. అందుకనే ఇంత ఘనంగా మనం చెప్పుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. మరి దృష్టిలో ఉండవా అంటే గురుగ్రహానికి కూడా విశేష దృష్టిలు ఉంటాయండి. ప్రతి గ్రహానికి సప్తమ దృష్టి ఉంటుంది. ఈ యొక్క గురుగ్రహానికి ఏంటంటే ఐదవ దృష్టి, ఏడవ దృష్టి, అదేవిధంగా తొమ్మిదవ దృష్టి కూడా ఉంటుంది. సో ఈ విశేష దృష్టిలో అంటూ ఉంటారు. ఈ యొక్క గురుగ్రహం మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు కదా. మిథున రాశికి అధిపతి బుధగ్రహం.
మిథునం అనేది సహజంగా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన రాశి. అదేవిధంగా ఆర్థిక నిర్వహణ, ఉద్యోగంలో మార్పు చేర్పు అనేది చోటు చేసుకుంటాయండి. అఫ్ కోర్స్ శని, రాహు, కేతులు ఎప్పుడైతే రాసులు మారుతారో ఉద్యోగ నిర్వహణలో, కర్మలో మార్పు వస్తూ ఉంటుంది. అలాగే వాటి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గించే ఏదైనా గ్రహం ఉందా అని అంటే గురుగ్రహమేనండి. ఏదైనా ఉద్యోగాల్లో కూడా మార్పులు ఉండే అవకాశం ఉంటాయి, చేంజెస్ ఉంటాయి, కొంతమందికి బదిలీలు కూడా ఉంటాయి. అదేవిధంగా మిథున రాశి మనం కనుక సింబల్ చూస్తే ఒక జంట ఉంటారండి. అంటే ఏంటంటే ఇది ఒక లైంగిక సంపర్కానికి, లైంగిక అనుకూలతలకు సంబంధించినటువంటి రాశి అని చెప్పవచ్చు. వ్యాపారానికి సంబంధించిన, ధనానికి సంబంధించిన రాశి. సహజ చక్రంలో మేషం నుండి మొదలెడితే మేషం, వృషభం, మిథునం, థర్డ్ హౌస్. మూడవది ఏంటంటే కామ్య త్రికోణం అంటారు. ధర్మ, అర్థ, కామ్య, మోక్ష త్రికోణాలు ఉంటాయి కదా. కామ్య త్రికోణం డిజైర్స్ అని అనమాట. ఎక్స్పాండ్ చేసే గ్రహం బుధగ్రహం. సహజంగా బుధగ్రహానికి గురుగ్రహం తటస్థం, న్యూట్రల్గా ఉంటుందండి. కానీ గురుడు మాత్రం బుధుణ్ణి దుష్టుడిగానే, ఎనిమిగానే పరిగణిస్తూ ఉంటారు. సో కాబట్టి ఏంటంటే గురుగ్రహం బుధుడింట ఉన్నారు కాబట్టి కమ్యూనికేషన్ రంగంలో ప్రపంచవ్యాప్తంగా ఇండియా కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా చాలా మార్పులు చేర్పులు ఉంటాయి. అదేవిధంగా బిజినెస్, వ్యాపార రంగంలో కూడా చాలా డెవలప్మెంట్, ప్రాస్పెరిటీ, ఇంప్రూవ్మెంట్, మార్పులు చేర్పులు ఉండబోతున్నాయని చెప్పాలి. బాగానే ఉంది. మరి గురుగ్రహము ఎంతకాలం, ఏ రోజు నుండి ఏ రోజు వరకు ఉండబోతున్నారంటే పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదున ఈయన మిథున రాశిలో ఎంటర్ అవుతారు. రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటారండి. కాకపోతే అతిచారంతో వేగంగా ముందుకు వెళ్ళి పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు తేదీ నుండి ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం వరకు కూడా ఆ నలభై ఆరు రోజుల పాటుగా వేగంగా ముందుకు వెళ్ళి కర్కాటకంలో ఉంటాడు. మళ్ళీ ఐదు సాయంత్రం డిసెంబర్ నుండి ఆయన వచ్చి మళ్ళీ సెకండ్ జూన్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మనకు మిథునంలో ఉంటారు. అంటే మొత్తంగా దాదాపుగా ఒక సంవత్సరమే అతిచారంలో ముందుకు వెళ్ళి మిథునాన్ని వదిలి కర్కాటకంలో నలభై ఆరు రోజులు వచ్చి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు, ఆయన మిథునంలోనే ఉంటారు. సో ఇది మొత్తంగా ఆయన ప్రయాణ కాలం. గోచార గురుగ్రహం మిథున రాశిలో స్థితి పొందటం వల్ల తులారాశి వారికి ఎలాంటి శుభాశుభాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం ఈ యొక్క గురు గోచార ఫలితాలు వర్తిస్తాయి. తులారాశి వారికి తృతీయ షష్టాధిపతి గురుగ్రహం అవుతారు. ఆ యొక్క గురుగ్రహం తొమ్మిదవ స్థానం మిథునంలో స్థితి పొంది ఉన్నారు. గురుగ్రహానికి విశేష దృష్టిలు ఉంటాయండి. తను ఉన్న స్థానం నుండి ఐదవ స్థానం, ఏడవ స్థానం, తొమ్మిదవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు కాబట్టి సో గురు దృష్టి మంచిది కావున ఆ స్థానాలు యాక్టివేట్ అవుతాయి, ఫాస్ట్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి. తొమ్మిదవ స్థానంలో ఉన్న గురుగ్రహ దృష్టి మీ యొక్క జన్మరాశి మీద, అదేవిధంగా సప్తమ దృష్టి చేత మీ యొక్క మూడవ స్థానం మీద, నవమ దృష్టి చేత మీ యొక్క ఐదవ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. ముఖ్యంగా తొమ్మిదవ స్థానంలో ఉన్నారు. తొమ్మిది అంటే ఏంటయ్యానంటే విదేశీయానం, ఆధ్యాత్మికత, హైయర్ ఎడ్యుకేషన్, ప్రాస్పరిటీ, లక్ ఇవన్నీ కూడానండి. మరి తులారాశికి తొమ్మిది పన్నెండవ స్థానాధిపతి బుధులు అవుతారు, లక్ స్థానం అవుతుంది. సో కాబట్టి ఏంటంటే విదేశాల్లో ఎవరైతే ఉంటారో వారికి పర్మనెంట్ రెసిడెన్సీ కావచ్చు, ఇలాంటివి రావడానికి అవకాశం బలంగా ఉంది. అదేవిధంగా విదేశాల్లో ఉన్నవారు వెనక్కి రావడానికి, ఇక్కడ నుండి బహుదూర ప్రయాణం చేయడానికి, అంటే రాకపోకలు మూడు తొమ్మిదవ స్థానాల మీద దృష్టి పెడుతూ ఉన్నారు. విదేశాల్లో ఎప్పటి నుంచో ఉన్నారనుకోండి, సో మూడవ స్థానం కాబట్టి ఉన్న నివాస జన్మస్థానానికి బహుదూరం కాబట్టి వెనక్కి వచ్చి జర్నీ లాంటివి చేయటం కావచ్చు. లేదు అంటే ఆల్రెడీ విదేశాల్లో ఎక్కువ కాలం నుంచి ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి పిఆర్ లాంటివి రావటం అనేది జరుగుతుందండి. ఏది ఏమైనా తొమ్మిదవ స్థానం అంటే హైయర్ ఎడ్యుకేషన్, సో వృత్తి విద్యా కోర్సులు నేర్చుకోవడానికి, హైయర్ ఎడ్యుకేషన్ కూడా విదేశాలకు వెళ్ళటానికి, బహుదూరం వెళ్ళి చదువుకోవడానికి కూడా is the best time అని చెప్పవచ్చండి. మరి గురుగ్రహ దృష్టి మీ యొక్క రాశి మీద పడుతూ ఉంది. మీలో ఒక రెసిస్టెన్స్ పవర్ కావచ్చు, ఆరోగ్యం ఇంప్రూవ్ అవటము. ఆరు అంటే రోగస్థానమే కరెక్ట్ కాదనట్లేదు, కానీ తొమ్మిదవ స్థానంలో ఉన్నారు. సో ఏంటంటే తొమ్మిది అంటే కనుక పంచమాత్ పంచమం నవమం అవుతుంది కాబట్టి, సో ఆరు అంటే రోగము, ఐదు అంటే రోగం లేనితనం, అంటే హెల్తీగా ఉంటాం అనమాట. సో పంచమాత్ పంచమం నవమం అవుతారు కాబట్టి అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. మీలో ఒక చార్మింగ్ అనేది కనపడుతుంది, యాక్టివ్గా ఉండగలరు, సో ఎనర్జెటిక్గా ఉంటారు, మీ యొక్క వైటాలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుందని చెప్పాలండి. మీలో ఎదుటి వారితో మాట్లాడినా, కమ్యూనికేట్ చేసినా కూడాను ఒక రకమైన ఒక పాజిటివిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా తృతీయ స్థానం అంటే ఏంటంటే, రెండవ స్థానం అంటే వాక్కు, తృతీయం అంటే వాగ్ధాటి అండి. సో మీలో మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. మీ యొక్క మాట తీరుతో గురుడు ఉన్నది బుధుడు, బుధుడు అంటే కమ్యూనికేషన్ కారకుడు, ఇంట్లో ఉండి మూడవ స్థానాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. మీరు చెప్పదలుచుకుంది, కమ్యూనికేట్ చేయాల్సుకుంది, అది రిటర్న్గా అయితేనేమి వర్బల్గా అయితేనేమి ఎఫెక్టివ్గా కమ్యూనికేట్ చేయగలుగుతారు. అదేవిధంగా సిబ్లింగ్స్ తోటి కూడా సత్సంబంధాలు ఉంటాయి. మీ యొక్క సిబ్లింగ్స్ కూడా, మీ యొక్క తోబుట్టువులు ఎవరైతే ఉంటారో, మీకంటే చిన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వారి అభివృద్ధి కూడా కనపడుతూ ఉందండి. అదేవిధంగా ఎవరైతే కనుక ఈ యొక్క సోషల్ మీడియాలో ఉంటారో, యూట్యూబ్ అయితేనేమి, ఇన్స్టాగ్రామ్స్, ఫేస్బుక్ ఇన్ఫ్లుయెన్స్ లాగా ఉండి అప్కమింగ్ వారు ఉంటారో వారు కూడా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మరి అగ్రిమెంట్స్ ఏదైనా ఇచ్చిపుచ్చుకోవటం, అగ్రిమెంట్ చేసుకోవటం లాంటిది కూడా కనపడుతూ ఉంది. దగ్గరి ప్రయాణాలు, దూర ప్రయాణాలు కూడా మీకు ఈ సమయంలో అధికంగా జరగబోతూ ఉన్నాయి. మరి ఈ యొక్క తొమ్మిదవ స్థానంలో ఉన్న గృహగ్రహ దృష్టి ఐదవ స్థానం మీద కూడా పడుతూ ఉంది. ఐదవ స్థానం అంటే ఏంటంటే ప్రేమ, లవ్ అండ్ అఫెక్షన్, అదేవిధంగా సంతానము, క్రియేటివిటీ, మంత్రస్థానం కూడానండి. అక్కడ ఎవరున్నారయ్యా అంటే మే పద్దెనిమిది నుండి రాహు కూడా వస్తున్నాడు. రాహు దృష్టి గురుడు మీద, గురుడు దృష్టి రాహు మీద ఉంది కాబట్టి you are so ప్రాక్టికల్గా ఉండగలుగుతున్నారండి. సహజంగా జన్మజాతక చక్రంలో కనుక గురుడు రాశి కలిసి ఉంటే దాన్ని గురు చండాల యుగం అంటాం. కాకపోతే గురు దృష్టి ఉంది రాహు మీద, రాహు దృష్టి గురు మీద ఉంది కాబట్టి సో టెక్నాలజికల్గా ఎవరైతే ఉంటారో టెక్నికల్ రంగంలో కావచ్చు, పంచమ స్థానంలో రాహుగ్రహ స్థితి, రాహు మీద నవమ స్థానం నుండి గురు దృష్టి వల్ల ఏంటంటే సో మీలో ప్రతిదీ కూడా ప్రాక్టికల్గా ఆలోచించడం, టెక్నాలజికల్గా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందండి. రాహు దృష్టి గురుడు మీద ఉంది కాబట్టి గురుడు జీవకారకుడు, రాహు టెక్నాలజీ కాబట్టి టెక్నికల్ ఫీల్డ్లో ఉన్నవారు అద్భుతంగా రాణించగలుగుతారు. క్రియేటివ్ రంగంలో ఉన్నవారు కూడా బాగా రాణించగలుగుతారు. అదేవిధంగా మీ యొక్క సంతానం కూడా టెక్నికల్ ఫీల్డ్లో ఉన్నవారు, హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్నవారు కూడా అద్భుతంగా రాణించగలుగుతారు అని చెప్పవచ్చు. మరి గురుడు యొక్క దృష్టి అనేది మీ యొక్క రాశి మీద పడుతూ ఉంది కాబట్టి ఆధ్యాత్మికత వెలువడటం, దూర ప్రాంత ప్రయాణాలు, స్పిరిచువల్ యాత్రలు కూడా చేసే అవకాశం కూడా కనబడుతూ ఉందండి. మీరు ఇచ్చేటువంటి మాటలు ఒక కౌన్సిలర్ లాగా ఎదుటి వాళ్ళకు ఉపయోగపడతాయండి ఈ సమయంలో. సో అంతటి ప్రభావం కలిగి ఉంటారు. మరి రెమెడీస్ పరంగా చూసుకుంటే ముఖ్యంగా శివారాధన, దక్షిణామూర్తి ఆరాధన, దత్తాత్రేయ స్వామి ఆరాధన, సో ఇవి మంచి ఫలితాలు ఇస్తాయి. మీకు కనుక గురు మహాదశ కానీ గురు అంతర్దశ కానీ, మీరు కనుక గురు నక్షత్రాల వారు అయినా కూడా, లేదంటే మూడవ నెంబర్ వారు, బర్త్ నెంబర్ డెస్టినీ నెంబర్ అంటాం కదా, మూడవ తేదీ కానీ పన్నెండవ తేదీ కానీ ముప్పై తేదీ జన్మించిన వారికి కూడా సో ఇవన్నీ కూడా వర్తిస్తాయి. కాబట్టి సో ఒకవేళ కనుక మీకు గురుగ్రహం జాతకంలో బలహీనంగా ఉంటే గురుగ్రహ శాంతి, లేదంటే గురుగ్రహానికి జపం, తర్పణం, హోమం చేయించుకోవటం, అదేవిధంగా ప్రతిరోజు గురుగ్రహ బీజ మంత్రం పఠనం చేయటం వల్ల కూడా మంచి ఫలితం ఇస్తుందండి. అదేవిధంగా మీకు కనుక గతంలో ఉన్నటువంటి ఏదైనా మాట పట్టింపులు, ఈ ఇష్యూస్ కనుక ఉంటే పెద్దవారితో అవి రిజాల్వ్ అవటానికి is the best time అని చెప్పవచ్చు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.